పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో యడ్ల గణేష్ రావు సేవా ఫౌండేషన్ ద్వారా 8వ వార్డులో నివాసం ఉంటూ బతుకు భారంగా గడుపుతున్న మహిళకు కుట్టు మిషన్లను యడ్ల తాతాజీ అందించారు. టైలరింగ్ వచ్చినప్పటికీ కనీసం కుట్టుకోవడానికి కుట్టు మిషన్ లేక ఇబ్బంది పడుతున్నారని తెలుసుకున్న యడ్ల తాతాజీ వెంటనే స్పందించి కుట్టు మిషన్ ఉంటే ఆమె కుటుంబం బారు నుంచి విముక్తి పొందుతుందని తెలుసుకుని వెంటనే బత్తుల నాగమణికి యడ్ల గణేష్ రావు సేవా ఫౌండేషన్ ట్రస్ట్ చైర్మన్గా ఉన్న వైఎస్ఆర్సీపీ రాష్ట్ర పార్టీ సెక్రటరీ యడ్ల తాతాజీ బత్తుల నాగమణికి కుట్టు మిషన్ అందజేయడం జరిగింది. ఆర్థిక ఇబ్బందుల వల్ల ఆమె కుట్టు మిషన్ కొనుక్కునే పరిస్థితిలో లేదని తెలుసుకుని ఆమెకి చేయూతనందించాలనే ఉద్దేశంతో తన ఫౌండేషన్ ద్వారా బత్తుల నాగమణికి కుట్టు మిషన్ అందించడం జరిగిందని అన్నారు. బత్తుల నాగమణి మాట్లాడుతూ, ఈ కుట్టు మిషన్ నాకు సేవా దృక్పథంతో తాతాజీ ఇవ్వడం ద్వారా నా కుటుంబానికి ఎంతో మేలు చేసిన వారే అవుతారని, వారి మేలు జీవితంలో ఎప్పుడూ మర్చిపోనని, రోజు ఎంతో కొంత కష్టపడి నా కుటుంబాన్ని పోషించుకోవడానికి చేయూతనందించారని నాగమణి ఎంతో ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఇటువంటి వ్యక్తులను ఆ దేవుడు ఎప్పుడూ చల్లగా చూడాలని, మాలాంటి వెనుకబడిన వారికి చేయూతనందించిన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర పార్టీ సెక్రటరీ తాతాజీకి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జోగడ ఉమామహేశ్వరరావు, ఎందం శ్రీను, ఆదిలక్ష్మి, బాలిసాయి, అనిశెట్టి భార్గవ్, పూరి పెంటయ్య, తాడి చరణ్, సిరిరావు, నాగరాజు, గంగిరెడ్డి, పాలపర్తి కృపానాథ్, చెన్ను విజయ్, ప్రసాదులు రాము తదితరులు పాల్గొన్నారు.
ట్రస్ట్ పెట్టాం.
ఆయ్.
అది లిల్లీ అమ్మాయి చెప్పింది ఇలాగా రండి ఎదగ
అవునండి.
ఇది చాలా రోజుల నుంచి
తను చెప్పింది ఇలాగా కొనుక్కోవాలి, డబ్బులు అడిగితే ఎందుకమ్మా.
అడిగానండి, సగమనే ఇస్తాను ఎలాగోలాగా వాళ్ళని అడిగానండి ఇమ్మని.
ఆ, ఉమ్,
అంతగాని ఇస్తారులే ఇస్తాను అన్నారు.
మీరు అడగగానే ఫాలో చేయడం వెరీ thank you.
ఉమ్. సగం డబ్బులు ఎందుకు, నేను పూర్తిగా ఇస్తానని చెప్పాను.
ఆయన పూర్తిగా డబ్బులు మొన్న పండగ కూడా డబ్బులు ఖర్చు అయిపోయినాయి అంటే మళ్ళీ పొద్దున్న ఫోన్ చేసి నాకు ఇంకేమి ఆధారం లేదమ్మా అని చెప్పేసి అడిగితే అలా కాదని మళ్ళీ మళ్ళీ అంటే పండగ కదా మీరు కూడా అందరూ హడావుడిలోనే ఉంటారు
అవును చెప్పారంటండి, చెప్పారు. అయిపోయినాయండి.
ఆ,
కదా, ఆ రోజే ఇస్తానన్నారు సార్. మీరు అడగగానే ఫస్ట్ నాకు చేయించినందుకు I'm very thank you so much.
మరి జాగ్రత్త చేసుకోమ్మా. ఎంతమంది పిల్లలు ఏం చేస్తారు?
ఇద్దరు అబ్బాయిలండి, హోటల్కి వెళ్తారు.
రోజుకి ఎన్ని కొడతారు?
అదే కుడతానండి, 2-3 కుడతాను.
ఉపయోగపడతాదని వాళ్ళు ఇచ్చారు.
ఇది
నాకేంటంటే నేను ఇచ్చిన వస్తువు అది ఉపయోగపడాలి.
ఉపయోగపడాలి జీవితం ఇదండి, బండి, జీవితం బండి అంటారు దీన్ని.
ఉమ్, ఉమ్,
అన్ఎక్స్పెక్టెడ్ గా సరే చేస్తారేమో ఒక హెల్ప్ అవుతుంది కదా అని నేను అడిగాను. మీరు అడగగానే చేసినందుకు I'm very thank you so much.
ఉంటానమ్మా.